నమస్తే, welcome to S V News. Bharatiya Janata Party రాష్ట్ర కార్యాలయంపై నిన్న కాంగ్రెస్ గుండాలు దాడికి నిరసనగా ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో రాస్తారోకో నిరసన, దిష్టిబొమ్మ దగ్నం చేస్తుంటే పోలీసులు అడ్డుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి మాసా శ్రీనివాస్, చిట్యాల మండల అధ్యక్షులు పొట్లపల్లి నరసింహ, చిట్యాల మున్సిపాలిటీ అధ్యక్షులు కూరెళ్ల శ్రీను, కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి కన్నెపోయిన మహాలింగం, చిట్యాల పట్టణ ప్రధాన కార్యదర్శి ఈడుల మల్లేష్ కుమార్, పాల రవివర్మ, పీకే వెంకన్న, పిల్లి రవి, పాల శివ, రాహుల్, కోరబోయిన లింగస్వామి, ఉయ్యాల లింగస్వామి, కోయాడ సత్యం, సాగర్ల వెంకటేష్ యాదవ్, పున్న విష్ణు, గుంటోజు నాగచారి, భానుక ఉదయ్, చంద్రారెడ్డి, గోగికారి చరణ్, నాగరాజు, నాని, శివ, సందీప్, రాజు తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నది. మరి నేను ప్రత్యేక సాక్షిగా ఉన్నాను. నేను అక్కడ మరి మా మీద కోడిగుడ్లు, రాళ్ళు, రాడ్లతోని, పెద్ద పెద్ద కర్రలతోని మరి పొద్దున సమయంలో అక్కడ పోలీసులు మరి బ్యారికేడ్లన్నీ కూడా వారు ఓపెన్ చేసి వారికి యొక్క కాంగ్రెస్ గూండాలని స్వాగతం పలుకుతూ మరి చాలా బలవంతం బలవంతులైనటువంటి గూండాలందరినీ కూడా మరి తీసుకొచ్చి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ధర్మం కోసం, దేశం కోసము పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, మరీ ముఖ్యంగా అయితే దళిత కార్యకర్త మా యొక్క ఎస్సీ మోర్చా ఎస్సీ మోర్చా దళిత మోర్చా జిల్లా వారి రాష్ట్ర కార్యదర్శి ఏదైతే ఉన్నారో కార్యాలయ కార్యదర్శి అయినటువంటి ఆనంద్, మరి నంద, దాంతోపాటు మా యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కాసం వెంకటేశ్వర్ గారికి తలకి తీవ్ర గాయం జరిగింది. వారు నిన్న మరి కేర్ హాస్పిటల్లో వారిని అడ్మిట్ చేయడం జరిగింది. మరి దాంతోపాటు ఎంతో మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ కూడా మరి గాయం చేసేటట్టుగా మరి బౌద్ధిక దాడులే మరి వారి ఆశయంగా మరి కార్యకర్తలను చంపాలే, కొట్టాలే. మరి యొక్క కాంగ్రెస్ ఈ యొక్క పార్టీ యొక్క ధోరణి ఏదైతే ఉన్నదో అది చాలా సిగ్గుచేటు. మరి స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారిని, మరి జిల్లాలో ఉన్నటువంటి రెండు ఇద్దరు మంత్రులని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి యొక్క దాడికి సంబంధించి మరి మీరు ఏం చెప్తా ఉన్నారు? మరి ఇటువంటి దాడులు చేయాలా? మరి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ అన్న ఒక పదాన్ని పక్కన పెడితే మరి నల్గొండ జిల్లాలో ఎక్కడా కూడా కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కూడా తిరగని మనం పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి ఇప్పటికైనా కూడా సిగ్గుతోని మరి యొక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మంత్రులు నల్గొండలో వారి మరి వారి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి మరి యొక్క ఏవైతే వారి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నాడో మరి వారు డ్రగ్గిస్టు అని చెప్పి వారి సొంత కార్యకర్తలు చెప్పడం జరిగింది. మరి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వారికి మరి డ్రగ్స్ పరీక్షలు కూడా నిర్వహించాలి. వారి మీద మరి.